మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. మీ అందరికీ తెలుసు నేను నిఖిల్. కొంచెం ఈరోజు గడ్డాలు మీసాలు పెంచడం వల్ల, నా కొత్త సినిమాల షూటింగ్ వల్ల కొంచెం డిఫరెంట్ కనపడతాను. బట్ మెయిన్ ఏంటంటే ఈరోజు మేము RHR new municipal elementary స్కూల్కి వచ్చాము ఇక్కడ భీమవరంలో. అండ్ చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే నేను కొన్ని సంవత్సరాల కింద ఇంతకుముందు రావడం జరిగింది. అప్పుడు కూడా పిల్లలకి గిఫ్ట్స్ కానీ బుక్స్ కానీ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. మా మహేంద్ర గారు ఇక్కడ రక్షాదల్ అని చెప్పేసి ఒక గ్రేట్ ఆర్గనైజేషన్ రన్ చేస్తున్నారు. కోవిడ్ టైంలో ఈయన ఎంతోమందికి చాలా హెల్ప్ చేశారు. ఇప్పటికీ నాన్ స్టాప్ ఎంతోమంది పీపుల్ కానివ్వండి, కిడ్స్ కానివ్వండి, అంబులెన్స్ కానివ్వండి, ఎంతోమందికి హార్ట్ ఆపరేషన్స్, లివర్ ట్రాన్స్ప్లాంట్ ఇవన్నీ చేస్తూ చాలా గ్రేట్ పర్సన్ అండి. అండ్ అతను నా ఫ్రెండ్ అవడం నేను చాలా గర్వపడతాను. మహేంద్ర భాయ్, కంగ్రాచులేషన్స్ రక్షాదల్కి. అండ్ ఈరోజు ఇలాంటి మంచి మంచి కార్యక్రమాల్లో నన్ను కూడా ఒక భాగస్వామ్యం చేయడం నాకు సంతోషంగా ఉంది. అండ్ నేను మళ్ళీ చెప్తున్నానండి, అంటే గవర్నమెంట్ స్కూల్స్ కానీ, ఎలిమెంటరీ స్కూల్స్ కానీ, మున్సిపల్ స్కూల్స్ చాలా అవసరం. ఎందుకంటే పిల్లలు ప్రైవేట్ స్కూల్సే కాకుండా వీటిని కూడా మనం డెవలప్ చేయగలిగితే చాలా బాగుంటుంది. అండ్ నాకు తెలిసి ఇప్పటి నుంచి మన కృషి అంతా వచ్చే 5 సంవత్సరాల్లో తప్పకుండా మనం గవర్నమెంట్ స్కూల్స్ కానీ ఎలిమెంటరీ స్కూల్స్ని కొత్త విధంగా డెవలప్ చేయబోతున్నాం. నాకు తెలిసి గవర్నమెంట్ కూడా అదే ప్రయత్నంలో ఉంది. సో మనందరం ఒక చిన్న సాయం చేస్తే తప్పకుండా అవుతుంది. ఈరోజు మేము ఇలా వచ్చి పిల్లల్ని కలుసుకోవడం జరిగింది, చాలా సంతోషంగా ఉంది. అండ్ మీరు అందరూ కూడా చాలా thanks, thank you so much. జై హింద్. సినిమా షూటింగ్లో ఉన్నాను. స్వయంభూ మూవీ షూటింగ్ నడుస్తూ ఉంది, ఇండియా హౌస్ అని చెప్పి ఒక సినిమా నడుస్తూ ఉంది. ఈ రెండు సినిమాలు కాకుండా బోల్డ్ సినిమాలు రాబోతున్నాయి. బట్ ఇప్పుడు మాత్రం నా కృషి మొత్తం ఈ రెండు సినిమాల్లో చేయడం. స్వయంభూ ఆల్రెడీ 50-60% షూటింగ్ అయింది, ఇండియా హౌస్ మొన్నే స్టార్ట్ అయింది. సో పీపుల్ని ఎంటర్టైన్ చేయడానికి తొందరలో బిగ్ స్క్రీన్ మీద రాబోతున్నాను. యా
సార్, ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం
అండి, ఎందుకంటే నేను కూడా అంటే మా మామయ్య గారు ఇంతకుముందు చీరాల నుంచి కూడా కంటెస్ట్ చేశారు, గెలవడం జరిగింది చాలా పెద్ద మెజారిటీతో. సో చాలా హ్యాపీగా ఉంది. మా ఫ్యామిలీకి కూడా ఒక అవకాశం దొరికింది ఇలా హెల్ప్ చేయడానికి, సోషల్ సర్వీస్ చేయడానికి. అండ్ నాకు తెలిసి నిన్న మనం బడ్జెట్లో కూడా చూసుకుంటే బడ్జెట్లో కూడా చాలా పెద్ద మొత్తం మీద ఆంధ్రప్రదేశ్కి ఇలా విరామాలు నిధులు కేటాయించారు.
నిధులు కేటాయించారు.
So I feel very very happy. And ఇప్పటికీ ఆ ప్రామిస్ ఏదైతే ఉందో 100 రోజుల్లో 100 కంపెనీలు రాబోతున్నాయి, మీరు చూస్తూ ఉండండి. It's gonna be huge and చాలా పాజిటివ్ అట్మాస్ఫియర్ ఉంది. ఇంతకుముందు భీమవరం చాలాసార్లు వచ్చాను, ఈసారి వచ్చినప్పుడు కొత్త ఎనర్జీ ఉంది అందరిలో. సో ఈ ఎనర్జీ ముందు ముందుకు వెళ్ళి ఒక వరల్డ్ వైడ్ రికగ్నైజ్ అయ్యే ఆంధ్రప్రదేశ్ అవుతుందని నేను కోరుకుంటున్నాను. Thank you sir, thank you sir.